చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే అంత పెద్ద భారీ సినిమాలో అంత పెద్ద హీరోకి అంత పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ గారు అంటే ఆయన ఆస్కార్ విన్నర్, భారతదేశం గర్వించదగ్గ మ్యూజిక్ డైరెక్టర్.
అవును.
ఆయన సంగీతంలో నేను పాట రాయటం అనేది నిజంగా నా అదృష్టం. అలాగే నేను రాసిన ఆ లిరిక్స్ని ఆయన మ్యూజిక్తో 100 రెట్లు పైకి తీసుకెళ్ళిపోయారు ఆయన. అది ఎక్కడో అసలు ఆ పాట వింటంటేనే అసలు పవన్ కళ్యాణ్ గారు మేము కలిసిన రోజు ఒక మాట అన్నారు, ఈ పాట వింటే పౌరుషం లేనోడైనా సరే పౌరుషంగా లేచి ఏదో ఒకటి మనం సాధించాలని బయలుదేరతాడు, అంత గూస్ బంప్స్ వచ్చేటట్టుంది. కూడా నా కెరీర్లో the best song అనొచ్చు, లిరిక్స్ పరంగా, సాహిత్యం పరంగా.
కష్టం ఏంటో తెలిసిపోతుంది. అవును,
ఎందుకంటే నేను అన్ని లవ్ సాంగ్స్ కొంచెం లైట్ లైట్ చిన్న చిన్న పదాలతో చక్కగా రాసుకుంటూ వచ్చాను ఇన్నాళ్ళు.
అవును.
కానీ మనం కథను బట్టి సినిమాని బట్టి రాయాలి కాబట్టి కథను బట్టి కథానాయకుడిని బట్టి ఈ పాట రాశాను అన్నమాట.
సో